హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పదకొండున ప్రకాశం జిల్లాలోని కనిగిరి నియోజకవర్గం పీసీపల్లికి రానున్నారు. ఈ నేపథ్యంలో కనిగిరి పీసీపల్లి మండలం గుంటూరు లింగన్నపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈ పార్కును సీఎం ప్రారంభించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన ఖరారు కావడంతో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. సీఎం పర్యటన ఏర్పాట్లలో కలెక్టర్ పి రాజాబాబు, జిల్లా అధికారులు నిమగ్నమయ్యారు. ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటుతో సూక్ష్మ, చిన్న తరహా పారిశ్రామికవేత్తలకు ప్రయోజనం చేకూరనుంది. సీఎం పర్యటన నేపథ్యంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి doctor Dola Sribala Veeranjaneya Swamy, collector P Rajababu, Kanigiri M L A Ugra Narasimha Reddy helipad నిర్మాణం, సభాస్థలి, ఇతర ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి డోలా మాట్లాడుతూ బాల వీరాంజనేయులు మాట్లాడుతూ ఎంఎస్ఎంఈ పార్కు ప్రారంభిస్తున్నారు. దీనివల్ల సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమ ఈ ప్రాంతానికి రావటం జరుగుతుంది. పారిశ్రామికవేత్తలకు, నిరుద్యోగులకు, ఈ ప్రాంత ప్రజలకు ప్రయోజనం చేకూరనుంది. గతంలో నారా లోకేష్ ఈ ప్రాంతాల్లో రియలన్ రిలయన్స్ బయోగ్యాస్ ప్రాజెక్టు ప్రారంభించారని తెలిపారు. వెనుకబడిన ఈ ప్రాంత అభివృద్ధి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి మాట్లాడుతూ ఈ చిన్న తరహా పరిశ్రమలు వలస అనేక మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని, వలసలు ఆగిపోతాయని తెలిపారు. కనిగిరి నియోజకవర్గం మీద ముఖ్యమంత్రికి అపారమైన ప్రేమ ఉందని తెలిపారు. ఎంఎస్ఎంఈ పార్కు రాష్ట్రంలో యాభై చోట్ల స్థాపిస్తున్నారని, మా ప్రాంతం నుండి ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు.
మందసాల కూడా ఎయిర్పోర్ట్ కట్టుకుంటున్నారు. పలాస మందసాల
చాలా లేట్ అయింది.
ఉదయం స్టార్ట్ చేసేయాలి.
అని డ్రై అవ్వాలి కదా. ఆరు అయినా ఒకసారి ప్రాపర్
మొన్న
చాలా పెద్ద ఇష్యూ.
గట్టిగా గట్టిగా
ఆల్రెడీ
ఒకటి ఆయన కూడా రిమూవ్ చేసి మనకు అలాంటి అవసరం రాదు. చెప్తే ఒక ముప్పై వన్ ఫీట్ అది.
Sir ready sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంఎస్ఎంఈ పార్క్ ఓపెన్ కి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పదకొండో తారీఖు పది గంటల నలభై నిమిషాలు ఇక్కడ రావడం జరుగుతుంది. మరి వెనకోట ప్రాంతంలో వారు రావటం అనేది, మరి ఇక్కడ ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఉంది, ఇండస్ట్రియలిస్ట్ కూడా ఆహ్వానించే విధంగా ఇక్కడికి వారు వచ్చి ప్రారంభించటం, మరి రాష్ట్రంలో నలభై తొమ్మిది మొత్తం యాభై ఎంఎస్ఎంఈ పార్క్ ప్రారంభించగా ప్రారంభించే ఆలోచనలో ఉండగా కనిగిరి వచ్చి కనిగిరి నుంచి ఆ నలభై తొమ్మిది కూడా వర్చువల్ గా ప్రారంభించడం అనేది కనిగిరి ప్రాంతం మీద వారికి ఉన్న మక్కువకు అర్థమవుతూ ఉంది. మరి ఈ ప్రాంత అభివృద్ధి చేసి ఏదైతే వలసలు ఉన్నాయో నివారాల నివారించాలనే ఆలోచనతో చేస్తున్న ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి.
మునీర్ నేను తీసి మునీర్ మునీర్ నేను తీసి నీకు ఇస్తాను.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా కలిగిరి నియోజకవర్గంలోని లింగపల్లి
లింగన్న.
లింగనపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ పార్కుని ఇక్కడ ప్రారంభిస్తా ఉన్నారు. దీంతో పాటు రాష్ట్రంలోని వివిధ యాభై వరకు ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ పార్కును వర్చువల్ గా ప్రారంభిస్తున్నారు. అంటే వారికి ప్రకాశం జిల్లా అంటే ఎనలేని మక్కువ ఉందంటే ఇది ఒక నిదర్శనం. ఇక్కడ ఈ ప్రారంభిస్తున్నారు. దీంతో పాటు ఇంతకుముందు మనకు చూసిన రిలయన్స్ ఉన్నటువంటి బయో గ్యాస్ ప్రాజెక్ట్ కూడా ఆ రోజు లోకేష్ గారు కూడా వచ్చి ఇదే మండలంలోనే ఇదే మండలంలోనే ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాంతాల యొక్క అభివృద్ధికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది, చిత్తశుద్ధి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఎన్నికల ముందు చెప్పామో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దానికోసం కష్టపడతా ఉన్నాం. ఈ రోజు విశాఖపట్నం జరిగే సిఐఐ సదస్సు కావచ్చు, దాంతో పాటు ఇప్పటికే పది లక్షల ఉద్యోగాలకి మేము అవకాశాలు కల్పించడం జరిగింది. ఇప్పుడు రేపు జరిగేటువంటి సదస్సులో ఏడు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించే దానికోసం రేపు సిఐఐ సబ్మిట్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో పెట్టుబడుల ప్రోత్సాహకానికి, పెట్టుబడులు ఆకర్షించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయాన విదేశాలకు వెళ్ళటం, పారిశ్రామికవేత్తలను ఆకర్షిస్తా ఉన్నారు. మా లోకేష్ బాబు గారు IT విద్యాశాఖ మంత్రి గారు కూడా విదేశాల్లో వెళ్లి పరిశ్రమల్ని మన రాష్ట్రానికి రప్పించేందుకు వారి ఎనలేని కృషి చేస్తున్నారు. వారిద్దరే కాకుండా మన ఉన్నటువంటి మంత్రులందరూ, ఉప ముఖ్యమంత్రి అందరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో కీలకంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఈ రోజు విశాఖపట్నంలో డేటా సెంటర్ తీసుకురావడం కావచ్చు, అదే విధంగా ఇది అమరావతిలో క్వాంటా సెంటర్ తీసుకురావచ్చు. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర యొక్క పురోగతి కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఇవన్నీ మార్గదర్శకాలు. ప్రతి నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ ఉండాలి అనేటువంటి ముఖ్యమంత్రి గారు గట్టిగా నిర్ణయించారు. ఆ విధంగానే ఈ రోజు రేపు ఒక యాభై ఎంఎస్ఎంఈ పార్కులు ప్రారంభించబోతున్నారు. అది మన కనిగిరిలో ఉగ్ర నరసింహారెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఆల్రెడీ మీరు చూస్తున్నారు. ఈ ఎంఎస్ఎంఈ పార్క్ లో డ్రైన్స్, రోడ్లు మనం డెవలప్ చేసుకున్నాం. ఎలక్ట్రికల్ పోల్స్ కూడా తీసుకొస్తా ఉన్నారు. రేపు ముఖ్యమంత్రి గారు వచ్చి మన ప్రాంతానికి చాలా మంచిగా అభివృద్ధి పరంగా సంబంధించిన పలు హామీలు కూడా ఇవ్వబోతా ఉన్నారు. ఈ రాష్ట్ర యొక్క భవిష్యత్తు ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఇరవై గంటలు వారు కష్టపడతా ఉన్నారు. మాక్సిమం గా ఇంత కష్టపడుతున్నారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. ఎందుకంటే ఆయన ఒకటే చెప్తున్నారు, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు, ఈ రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని వారి ఆలోచన. ఎన్నికల మేనిఫెస్టో చెప్పిన విధంగా ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కావచ్చు, దీపం రెండు పదకొండు మూడు గ్యాస్ సిలిండర్లు కావచ్చు, తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా మహిళలకి స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు కావచ్చు, ఇవన్నీ అన్నద అన్న క్యాంటీన్లు కావచ్చు, అదేవిధంగా డిఎస్సి ద్వారా ఉద్యోగాల భర్తీ కావచ్చు. ఆ డిఎస్సి ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. ఈ పరిశ్రమల ద్వారా చిన్న మన పిల్లలకి ఉపాధి కల్పించే లక్ష్యంగా మనం ముందుకెళ్తా ఉన్నాం. దీంతో పాటు మనకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కూడా విదేశాలు జర్మన్ లాంగ్వేజెస్ మిగిలిన వాటిలో ఇస్తున్నారు, ట్రైనింగ్ ఇస్తున్నారు. స్కిల్ ఇంప్రూవ్మెంట్ ద్వారా మాక్సిమం ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ చేయాలి యూత్ కోసం అనేది ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. అంతిమంగా పేదరికం లేని సమాజాన్ని చూడాల లక్ష్యంతో ఎక్కడికక్కడ పరిశ్రమలు ప్రోత్సహించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి వెళ్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ముఖ్యమంత్రి గారు సిఐఐ సదస్సు జరిగిపోతుంది విశాఖపట్నం. దానికి ముందుగా ప్రకాశం జిల్లా కనిగిరి ప్రాంతం వెనకబడిన ప్రాంతాల్లో ఈ ప్రాజెక్టు ప్రారంభించారు. అది కూడా ఇక్కడి నుంచే వర్చువల్ గా ఒక యాభై ఎంఎస్ఎంఈ పార్కులు ప్రారంభించింది చాలా అభినందించదగ్గ విషయం. మేము ముఖ్యమంత్రి గారికి ప్రకాశం జిల్లా తరఫున, ముఖ్యంగా కనిగిరి ప్రాంత ప్రజల తరఫున, ప్రకాశం జిల్లా ప్రజలందరి తరఫున కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తానండి. ఇది ఈ ప్రాంతంలో మరిన్ని పరిశ్రమలు రావాలి. దీని అవసరమైతే కనిగిరి ప్రాంతంలో ఎక్కువ భూములు ఉన్నాయి. రిలయన్స్ బయో ఎనర్జీ, బయోగ్యాస్.